నమస్తే, welcome to mega nine T V. నేను సిరాజ్. పల్నాడు జిల్లాలో పాఠశాలలకు వెళ్లాల్సినటువంటి పసిపిల్లలు పుస్తకాలతో కాదు ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. కాలం చెల్లినటువంటి బస్సులు, నిబంధనలకు అతీతమైనటువంటి వాహనాలు, అందులో లెక్కకు మించి విద్యార్థులు, ఇవన్నీ చూస్తుంటే ఇది రవాణా వ్యవస్థ వైఫల్యమా లేక అధికారుల నిర్లక్ష్యమా? ప్రమాదం జరిగితే మాత్రం హడావుడి ఉంటుంది, అంతవరకు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పల్నాడు జిల్లా స్కూల్ బస్సుల పరిస్థితిపై స్పెషల్ స్టోరీ.
పల్నాడు జిల్లా వ్యాప్తంగా అనేక పాఠశాలలు స్కూల్ బస్సుల నిర్వహణలో తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నాయి. బస్సుల సామర్థ్యానికి మించి చిన్నారులను తరలించడం పరిపాటిగా మారింది. ఇక కొన్ని చోట్ల అయితే బస్సుల బదులు చిన్న చిన్న వాహనాల్లోని పిల్లలను తరలిస్తూ వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. చాలా స్కూల్ బస్సులు కాలం చెల్లినవే కావడం గమనార్హం. సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఫిట్నెస్ పరీక్ష తప్ప వాటిపై సరైన పర్యవేక్షణ లేకపోవటం పలువురు విమర్శలకు దారితీస్తోంది. రవాణా శాఖ అధికారులు బస్సుల తనిఖీల్లో తీవ్ర అలసత్వం వహిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేటలో ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు కానివ్వండి, అదేవిధంగా స్కూల్ బస్సులు కానివ్వండి, కనీసం ఫిట్నెస్ లేకుండా ఇష్టానుసారంగా విపరీతమైనటువంటి వేగంతో ఈరోజు వాహనాలన్నీ ప్రయాణిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మొన్న రీసెంట్గా చూసాం మనం, చిలకలూరిపేట రూరల్ పరిధిలో ఒక యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్ వల్ల ఒక ఐదుగురు చనిపోవటం చూసాం. అంటే కొన్ని ఫిట్నెస్ లేని వాహనాలు ఏ అయితే ఇన్సూరెన్స్ చేయించుకోవాలో, ఏ అయితే బ్రేక్ చేయించుకోవాలో, ఇటువంటి వాహనాల మొత్తాన్ని కూడా మరి అక్కడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కొంతమందిని మేనేజ్ చేసి మరి ఆ వెహికల్కి ఫిట్నెస్ లేకపోయినా కానీ కొన్ని పత్రాలు తీసుకొని కూడా కొంతమంది ఈ విధంగా యథేచ్ఛగా మరి ప్రైవేటు బస్సులు, స్కూల్ బస్సులు నడుపుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్టీఏ అధికారి, అదేవిధంగా మరి రోడ్డు ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన అధికారులు, ఉన్నతమైనటువంటి అధికారులు దీని మీద చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మరి తనిఖీలు చేపట్టి ఏ ఏ బస్సులకైతే ఫిట్నెస్ ఉందో, ఏ బస్సులకు ఫిట్నెస్ లేదో, అదేవిధంగా స్కూల్ బస్సుల్లో పిల్లల్ని ఎక్కించాల్సిన పరిమితి కంటే ఎక్కువ మందిని ఎక్కించి మరి వివిధ రకాల ఈ మధ్య జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల్లో కొన్నింటిలో మరి స్కూల్ బస్సులు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో పరిమితికి మించి ఎవరైతే ఎక్కిస్తూ ఉన్నారో అటువంటి స్కూల్ యాజమాన్యాల మీద, కళాశాల యాజమాన్యాల మీద మరి ఆర్టీఏ అధికారులు చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది.
స్కూల్ బస్సుల్లో తప్పనిసరిగా ఉండాల్సిన ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్, జీపీఎస్ వ్యవస్థ, వేగ నియంత్రణకు అవసరమైన స్పీడ్ గవర్నర్ ఇవన్నీ చాలా బస్సుల్లో కనీసం కనిపించకపోవటం ఆందోళన కలిగించే అంశం. అయినా సరే తనకేమీ పట్టనట్టు రవాణా శాఖ అధికారులు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రమాదం జరిగితే మాత్రం అధికారులు హడావిడి చేయటం, అనంతరం మళ్లీ మామూలే అన్నట్టు వ్యవహరించడం పరిపాటిగా మారిందని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పసిపిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న స్కూల్ యాజమాన్యాలపై, అలాగే నిర్లక్ష్యం వహిస్తున్న రవాణా శాఖ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా విద్యార్థుల భద్రతపై సంబంధిత శాఖలు వెంటనే చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.